కాకినాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కొండబాబు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ చిక్కల రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే వనమూడి కొండబాబు ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజాస్వామ్యం మసకబారిన ఈ టైంలో రేపు రాబోయే జూలై నాలుగవ తేదీ అన్న అన్న నందమూరి తారక రామారావు ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించి సుపరిపాలన అందిస్తామని తెలియజేశారు.
పుట్టినరోజు పండుగ ఒక పండగలా చేసుకుంటారు. ఎందుకంటే పండగలా చేసుకుంటారు, మనకి తెలుగు వారికి సంక్రాంతి పండుగ, క్రైస్తవులకి క్రిస్మస్ పండుగ, ముస్లిమ్స్కి రంజాన్ పండుగ, అనేక మతాలు అనేక పండుగలు చేసుకుంటారు. కానీ ఒక పుట్టినరోజు పండగలా చేసుకునే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పండుగలా చేసుకుంటారు, ఆయన గుర్తు చేసుకుంటారు. ఆయన ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక గౌరవం తెచ్చిన వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు వారికి ఈ దేశంలో గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఆయన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆయనకి నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజున ఎన్టీ రామారావు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కాకినాడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆయనకి పుట్టినరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టిన ముందు పక్క ఇల్లు ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. మొట్టమొదటి అన్ని వర్గాలకి పక్క ఇల్లు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అలా రైతులకి హార్స్ పవర్ కానీ అనేక అనేక విధానాలు కానీ ఈనాడు రెండో పాయింట్ గోదావరి జిల్లాలో నీరు అప్లికేషన్ లేకుండా ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అటువంటి ఆయనకి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తిని మనం మర్చిపోకూడదు. అదే రకంగా కాకినాడలో ఉన్నటువంటి కొండబాబు గారి నాయకత్వంలో ఈనాడు జన మీటింగ్ సమావేశం జరుగుతూ ఉంది. కొండబాబు గారు కూడా మనకి ఈ దీనికి అవసరం అనేక కార్యక్రమాలు, బట్టల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టినందుకు, మన అన్నదానం అని పెట్టినందుకు కొండబాబు గారికి మన తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్తలందరూ కూడా కాకినాడ నగరంలో ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుని మీ అందరికీ సెలవు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.